Hi bro, mad sequel చూడడం జరిగింది. సినిమా అయితే చాలా కామెడీగా ఉందన్న, బాగుంది సినిమా. ఇంతగా ముఖ్యంగా అంటే స్టోరీ పరంగా మనకి మైనస్ కానీ కానీ ఎంటర్టైన్ పరంగా, కామెడీ పరంగా స్క్రీన్ పై రాసుకున్న విధానం చూస్తే నిజంగా ఇంకొక అనుదీప్ పుట్టడానికి వచ్చి లేదా ఇంకో జంధ్యాల గారు పుట్టడానికి వచ్చి అంత బాగుంది సినిమా. ఎటువంటి సీరియస్ థింగ్స్ లేకుండా, ఓవర్ థింగ్స్ లేకుండా ముఖ్యంగా సినిమా అంతా కూడా హ్యాపీగా నవ్వుకుంటూ ఉన్నాం. రెండున్నర గంటలు కూడా చాలా అంటే చాలా బాగా నవ్వుకుంటాం. ఎవ్రీ మినిట్ కూడా మనకి నవ్వు మీద స్మైల్ పోనవరు, పడి పడి నవ్వుతాం. కామెడీ అంటే జనరల్ మామూలు కామెడీ కాదు, జాతిరత్నాల రేంజ్ డబల్ రేంజ్ లో ఉంటది అనమాట. నిజంగా నొప్పి వచ్చింది నవ్వలేక. ఫస్ట్ హాఫ్ కావచ్చు, సెకండ్ హాఫ్ కావచ్చు, ఇంటర్వెల్ ట్విస్ట్ కావచ్చు, అంతా కూడా కామెడీగానే ఉంటది. బట్ క్లైమాక్స్ ట్విస్ట్ మాత్రం సీరియస్ గానే పోకిరి రేంజ్ లో ఉంటది. అంత బాగుంది. ముఖ్యంగా డీడీ క్యారెక్టర్ కావచ్చు, ఇంకా అశోక్ గారి క్యారెక్టర్, నా ఏదైతే ఆ ముగ్గురు క్యారెక్టరేషన్స్ ఉన్నాయో అదైతే సూపర్ అన్నమాట. ఇంకా మనోజ్ గారి క్యారెక్టర్ కావచ్చు, ముఖ్యంగా లడ్డు గారిని అయితే మాత్రం నరకం చూపించారు. కానీ ఆయన ఎంత నరకం మీద పడ్డాడో అంత ఎంజాయ్ చేస్తారు సినిమాని. సో చాలా బాగుందన్న సినిమా నిజంగా. కళ్యాణ్ గారు రాసుకున్న స్టోరీ లైన్ కావచ్చు, ఆ ఏదైతే స్క్రీన్ ప్లే ఆ రాసుకున్న కామెడీ సీన్స్ నిజంగా ఆయన చెప్పుకున్నప్పుడు ఎంత నవ్వుకున్నాడో తెలియదు కానీ మమ్మల్ని అయితే మాత్రం కడుపుబ్బ నవ్వించారు. అలాగే నాగవంశీ గారు చెప్పారు, కథను ఎక్స్పెక్ట్ చేయకండి మీరు, ఓన్లీ ఎంటర్టైన్మెంట్ అన్నారు. బట్ ఆయనకి తెలుసు సినిమా ఎలా ఉంటుందో, అంతే ఆయన చేతుల మీద కూడా అంత ఉంటుంది ఎంత అని చెప్పలేదు. ఎందుకంటే తక్కువ ఎక్స్పెక్ట్ చేస్తే ఎక్కువ లెత్తి పొందొచ్చు అని ఆయనకు తెలుసు. బట్ సినిమాలో ఈ సినిమా కోసం ఎంత చెప్పుకున్నా సరే తక్కువే, అంత బ్లాక్ బస్టర్ మూవీ అన్నమాట ఇది. ఫ్యామిలీస్ కావచ్చు, పిల్లల్ని తీసుకురావచ్చు కావచ్చు, పెద్దలు కావచ్చు, ప్రతి ఒక్కరు సినిమాకి వస్తే అన్న ఉన్న టెన్షన్స్ ఈ ప్రెజర్ కు ఈ మొత్తం మర్చిపోయి హ్యాపీగా రెండున్నర గంటల సేపు హ్యాపీగా నవ్వుకుంటారు. బ్లాక్ బస్టర్ మూవీ అన్న సినిమా అయితే మాత్రం రేటింగ్ అయితే ఫైవ్ ఫోర్ ఇచ్చేస్తానన్న, అంత బాగుంది. ఫుల్ కామెడీ అన్నమాట. ఇంకా జాగ్రత్త రేంజ్ మించే ఉందన్నమాట. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావచ్చు, స్వాతి రెడ్డి సాంగ్ కూడా చాలా బాగుంది. బట్ అన్నిటికన్నా మనం మాట్లాడుకోవాల్సిన సినిమా అంతా కూడా కామెడీ ఉంది సినిమా. నీకు కామెడీ కామెడీ కామెడీ, ఎటువంటి మనకి స్టోరీ లైన్ చూడొద్దు, క్యారెక్టరేషన్ చూడొద్దు, ఎలివేషన్ చూడొద్దు, కేవలం కామెడీ అన్నమాట. ప్రతి ఎవ్రీ మినిట్ కూడా మీరు పిచ్చి పిచ్చిగానే అవుతారంటే అది ఏ రేంజ్ లో ఉందో మీరే అర్థం చేసుకోండి. సో ఓవరాల్ గా అయితే మీరు మూడు వందలు నాలుగు వందలు పెట్టుకున్నా సరే వర్త్ వర్మ వర్త్ సినిమా అయితే బ్లాక్ బస్టర్. Thank you.
Prasad IMAX Prasad IMAX బాగుంది. అంతకు మించి మాడ్ మ్యాడ్ మ్యాక్స్ బాగున్నది. మ్యాడ్ తోటి మ్యాడ్ మ్యాక్స్ కు కంపారిజన్ చేస్తున్నారే కాక వద్దు కాక, సినిమాకి వచ్చినామా, చూసినామా, ఎంజాయ్ చేసినామా, ఇంటికి వెళ్ళి ఇంకో బీరు తాగి పన్నామా అన్నట్టు. అట్లా బీరు తాగాలంటే తాగకుండా ఎంజాయ్ చేయాలంటే మ్యాడ్ మ్యాక్స్ చూడండి, ఐమాక్స్ వచ్చేసి. అఫ్ కోర్స్ దగ్గరలో దగ్గర లేదు కాబట్టి దూరాల మీకు దగ్గర ఏ థియేటర్ ఆ థియేటర్ చూడండి, మస్తు అనిపించేస్తుంది. మ్యాడ్ మ్యాక్స్ లో నాకు హైలైట్ ఏంటంటే లడ్డుగాడి పెళ్లి. ఆ తర్వాత బాగా నచ్చిన క్యారెక్టర్ ఏంటంటే మన డైరెక్టర్ అనుదీప్. ఏం కాక మాట్లాడనే మాట్లాడవు, ప్రెస్ మీట్లలో నవ్విచ్చేస్తావు మాట్లాడకుండా. దీంట్లో మాత్రం ఏకంగా పోరినే వేసుకొని వచ్చినావు. అమ్మాయిలు అంటే అమ్ము అన్నట్టు, కానీ ఇక్కడ అమ్మాయిలు వేసుకొని వచ్చిండు ఏకంగా. మళ్ళా మంచి బ్యూటీని ప్రియాంక జవల్కర్ని వేసుకొని వచ్చిండు. అమ్మ జుమ్మ అనిపించింది అనుకో రాదు, ఏం బేటా అని చెప్పేసి మస్తు అనిపించింది మనది అనుదీప్ది. నెక్స్ట్ దీప్ అనుదీప్ మళ్ళీ దానికి ఒక బీజేఎం మనోడికి దీప్ అనుదీప్ అని అంటుండు. ఆ ఒక ట్రైలర్ లో కొంచెం చూసినాం బాయ్ అని, ఓకే బాయ్ అని మస్తు అనిపించేస్తాయి. అవి కూడా ట్రైలర్ చూపించినాయి మనకు థియేటర్ లో ఊపు రాదు కదా, కానీ ఇలా ట్రైలర్ చూసిన ప్రతి డైలాగ్ థియేటర్ లో చూస్తే ఊపు వచ్చేస్తుంది, మస్తు అనిపించేస్తుంది. ఒకటి చిన్నాన్న పెద్దనాన్న ఇది తప్ప సినిమా మొత్తం total fully family comedy entertainment భయ్యా, మస్తు అనిపించేస్తుంది, సూపర్ గా ఉంది. లడ్డుగాడి పెళ్లి చూడాలనుకుంటే ఐమాక్స్ రండి, థియేటర్ లో చూడండి, మ్యాడ్ మ్యాక్స్ చూడండి, రచ్చ రచ్చ చేస్తుండే. అలాగే సునీల్ అన్న క్యారెక్టర్ అయితే ఆ పుష్ప తర్వాత ఆయన విలన్ క్యారెక్టర్ వేసిన, కామెడీ క్యారెక్టర్ వేసిన లుక్ టోటల్ గా చేంజ్ చేసుకొని పద్ధతి వెళ్తున్నాడు, మస్తు ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు. అలాగే కోర్టు సినిమా తర్వాత కోర్టులో ఎంత మంచి పాత్ర, చిన్న డైలాగులతో కూల్ గా ఉండి భయపడుతూ ఎంత బాగా యాక్ట్ చేశాడు శుభలేఖ సుధాకర్ గారు. దీంట్లో మాత్రం గోవాకి వెళ్ళి పోరుతో ఎంజాయ్ చేస్తున్నాడు. ముసలోడే అనుకున్నాం కానీ ప్రతి ఒక్కరు మహానుభావులే కాక ఒక్కళ్ళని తగ్గించలేదు. ఆర్టిస్టులు ఆర్టిస్టులు అనుకుంటాం, వీళ్ళు ఏం చేస్తారు అనుకుంటాం, కానీ డైరెక్టర్లు ఏం చెప్తే అది చేస్తారు. బట్టలు ఇప్పమంటే ఇప్పుతారు, డాన్స్ వేయమంటే వేస్తారు, సావమంటే చేస్తారు, బతికినట్టు నటించిన నటిస్తారు, జీవ జీవాలంటే జీవోత్సవం లాగా నటించాడు. నిజంగా ఆర్టిస్టులు తిట్టేటోడు మాత్రం పాపిస్టే అని చెప్తాను ఖచ్చితంగా. ఇక సినిమా హైలైట్స్ భీమ్స్, తమన్ మీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, భీమ్స్ పాటలు అండ్ అనుదీప్ గారి క్యారెక్టర్, లడ్డు టోటల్ లడ్డు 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 గాడు పెట్టిండే ఆ పెద్ద లడ్డు నాకైతే మస్తు అనిపించింది. ముగ్గురు క్యారెక్టర్లు మస్తున్నాయి, కిరాకుంటాయి. ప్రతి సాంగ్ బాగుంది. స్వాతిరెడ్డి సాంగ్ అయితే ఒక్కొక్కటి లేచి ఎగిరి గంతులేస్తాడు. Wonderful movie, three point five ఇచ్చుకోవచ్చు. లడ్డు గాడి పెళ్లి కాలే, పార్ట్ త్రీలో అయినా చెయ్యండి రా నాయన. ఆడి పెళ్లి కాలే, నాకు కూడా పెళ్లి కాలే. పార్ట్ త్రీ వరకు చేస్తే నా నేను కూడా పెళ్లి చేసుకుంటా. అప్పటి వరకు పైన బొచ్చు లేదు, కింద గుట్ట, పైన బట్ట, కింద బట్ట, మా కింద పొట్ట అంటున్నారు. అయితే నీ పోరు దొరకదా? ఎంజాయ్ చేసే మూడుంటే ఏ పోరైనా దొరుకుతుంది కాక, మంచి మనసు ఉంటే ఏ పోరైనా దొరుకుతుంది కాక. ఖచ్చితంగా గోవా పోయిర్రు. నెక్స్ట్ పార్ట్ త్రీలో లడ్డుగాడి పెళ్లి కావాలని కోరుకుంటున్నా, కావాలని కొబ్బరికాయ కూడా కొడుతున్నాను అయితే. అనుదీప్ క్యారెక్టర్ మళ్ళీ పార్ట్ త్రీలో పెట్టాలి, మళ్ళీ ఏం చేస్తారో చూడాలి. అమాయకుడు కాదు, అమ్మాయిని తీసుకొని వచ్చిండు, పోరిని తీసుకొని వచ్చిండు, అమాయకుడు కాదు. Wonderful movie, three point five ఇస్తా, ఖతర్నాక్ ఉంది మ్యాడ్ మ్యాక్స్.
ఇంకోటి ఇలా హీరోయిన్ లేకుండా యాక్టింగ్ చేసిర్రు అన్న. అంటే ప్రతి సినిమాలో హీరోయిన్ ఉంటుంది. చాలా మందికి ఏంటంటే ఒక ఒక స్క్రీన్ కి వచ్చినామంటే ఒక హీరోయిన్ చూసుకుంటాం మళ్ళీ. కానీ ఇలా హీరోయిన్ లేకుండా సినిమా తీసుకొచ్చి చూసినా ముందుగా డైరెక్టర్ హ్యాండ్సప్ చెప్పాలి అన్న.
ఎన్టీఆర్ బామర్ది
ఎన్టీఆర్ బొమ్మారు అనకూడదు కానీ ఎన్టీఆర్ సార్ వాళ్ళ బొమ్మారు ఉంటాడు ఇలా. నిజంగా చెప్తాను, చాలా బాగా చేసిన యాక్టింగ్. సారీ అలా అనకండి, బొమ్మారు ఎన్టీఆర్ బొమ్మారి వాళ్ళు సా- ఉన్నారు, సారీ ఎన్టీఆర్ వాళ్ళ బొమ్మారిది ఉన్నారు ఇక్కడ ఈ సినిమాలో. చాలా బాగా చేసారు యాక్టింగ్. నిజంగా చెప్తాను, సినిమా మాత్రం చాలా బాగుంది. సమ్మర్ స్పెషల్, ఇది ఒక బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు.
ఐటమ్ సాంగ్ ఆడి వినేసాం కదా, ఇందులో కొత్తగా ఏమనిపించింది థియేటర్?
అన్ని డిఫరెంట్ ఉన్నాయి నా. ప్రతి ఐటమ్స్ చాలా డిఫరెంట్ ఉన్నాయి, చాలా బాగుంది.
ఐటమ్ సాంగ్ ఆడి బయట వినేసాం కదా.
నవీన్ అన్న యాక్టింగ్ మాత్రం ఇట్లా కాలర్ ఎగరేసుకున్నాడు, అంత బాగా చేసిన acting. Blockbuster blockbuster blockbuster.
అన్న గోవా ఎపిసోడ్ ఎలా అనిపించింది అన్న?
ముందుగా ఉగాది, మనకి ఉగాది రాక ముందుకి పండుగల సందర్భం అనిపించింది ఇవాళనే, అంత బాగుంది cinema. Super super super.
అన్న ఎందుకు చూడాలన్నా? చూడాలి
కామెడీ మనకు ఏదైనా టెన్షన్ ఉన్నా, ఏదైనా బాధలు ఉన్నా, మనం ఒక సినిమా చూడడం ఏంటంటే ఒక- ఒక మైండ్ ఫ్రెష్ అవుతుంది. అంటే ప్రతి సినిమాలో యాక్షన్ చూస్తాం, ఒక లవ్ స్టోరీ చూస్తాం, ఇది ఒక కామెడీ. అంటే మనం ఒక కామెడీ అంటే దా- దానికన్నా ట్రీట్మెంట్ నీకు ఏది లేదు.
ఫ్యామిలీ మొత్తం చూడొచ్చు.
ఫ్యామిలీ అందరు చూసి, చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరు చూసి ఎంజాయ్ చేస్తారు. సూపర్.